Roopamma Kaburlu ఛానల్కి స్వాగతం అండి. ఇది మా అన్నయ్య వాళ్ళ గృహప్రవేశం ఫంక్షన్ రోజు తీసిన vlog అండి. ఇద్దరు అన్నయ్యల గృహప్రవేశం ఒకరోజే అని చెప్పాను కదా. రాత్రి 11:49 కండి ముహూర్తం. మేమైతే వచ్చేసాము ఇంటి దగ్గరికి. ఇంకా అన్నయ్య వాళ్ళు ఇలా కొత్త ఇంట్లోకి అయితే అడుగు పెట్టేస్తున్నారు. ఇప్పుడు చిన్నన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ అత్తయ్య గారు మామయ్య గారు చేస్తున్నారండి. ఇంకా పెద్దన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర అమ్మ డాడీ చేస్తున్నారు. పెద్దన్నయ్య వాళ్ళ అత్తయ్య గారు మామయ్య గారు రావటానికి కుదరలేదండి. ఎందుకంటే మా పెద్దొదిన వాళ్ళ చెల్లికి ఈ మధ్య రీసెంట్గా డెలివరీ అయింది. సో పురటాలను వదిలిపెట్టి రాలేరు కదా. సో అందువలన మేమైతే దగ్గరుండి చేయిస్తున్నాము. ఇంకా చిన్నన్నయ్య వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు కాబట్టి మాకు ఆ ప్రాబ్లం లేదు, భయపడాల్సిన పని లేదు. అంటే చిన్నన్నయ్య దగ్గర ఉండాలి, పెద్దన్నయ్య దగ్గర ఉండాలి ఒకే టైం కంటే అది కుదరని పని కదా. అయితే అన్నయ్యలిద్దరి ఇల్లు దగ్గర దగ్గరేనండి. అంటే ఇప్పుడు పెద్దన్నయ్య వాళ్ళ ఇల్లు ఇలా కనిపిస్తుంది కదా, బ్యాక్ సైడే చిన్నన్నయ్య వాళ్ళ ఇల్లు. కానీ తిరిగి వెళ్ళాలి, ఒక వీధి తిరిగి వెళ్తేనే, అంటే డైరెక్ట్గా రూట్ లేదు. సో తిరిగి వెళ్తేనే చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళగలం. నేను షార్ట్స్ కోసమనే ఈ వీడియోలు తీసానండి. అందువలన వీడియోలు అయితే ఇలా కనిపిస్తున్నాయి కదా, అంటే నేను నిలువుగా పెట్టి తీసాను ఫోను, అందువలన వీడియోలు అయితే ఇలా చిన్నగా వస్తున్నాయి. ఈ వీడియో చివరి వరకు చూడండి. అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుక్కుందాం అనుకున్న వాళ్ళకి ఒక మంచి టిప్ అయితే చెప్తానండి. నాకు తెలీదు ఇలా కూడా చేస్తారని, సో అన్ని వాళ్ళు చేశారు కాబట్టి నాకు తెలిసింది. ఆ టిప్ మీకు కూడా ఉపయోగపడితే ఫాలో అవ్వండి. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, నేను మధ్యలో ఎక్కడో దగ్గర చెప్తాను. అన్నయ్య వాళ్ళ గృహప్రవేశం ఫంక్షన్ అయితే వైష్ణవ సాంప్రదాయంలో జరిగిందండి. దానికి మామూలుగా చేసేదానికి అయితే తేడా ఉంటుంది. పెద్దన్నయ్య వాళ్ళు ఇప్పుడు గృహప్రవేశం చేద్దామని అస్సలు అనుకోలేదండి. వాళ్ళు నవంబర్లో అలా చేద్దాం అనుకున్నారు, ఎందుకంటే ఇల్లు రెడీ అవటానికి ఇంకా చాలా టైం పడుతుంది. కానీ చిన్నన్నయ్య వాళ్ళ ఇల్లు రెడీ అయిపోయింది. సో చిన్నన్నయ్య ఏమో గృహప్రవేశం ఇప్పుడు పెట్టేసుకుంటానన్నాడు. తన కోసమన్నా వెళ్ళాలి కదా బెంగళూరు దూరం కదా, అస్తమాను వెళ్ళలేమని చెప్పి. ఇంకా పెద్దన్నయ్య కూడా సరే అయితే నేను కూడా ఇప్పుడే పెట్టేసుకుంటాను, కానీ సింపుల్గా చేసేస్తాను అని చెప్పాడు. తర్వాత ఈ ఇంటికి షిఫ్ట్ అయ్యేటప్పుడు ఫంక్షన్లా చేసుకుంటాడండి పెద్దన్నయ్య. ఇప్పుడైతే సింపుల్గానే చేసేస్తున్నాం, కానీ ఎంత సింపుల్ అయినా గృహప్రవేశం అంటే ఒక ప్రొసీజర్ ఉంటుంది కదా, హోమాలు అవి ఉంటాయి కదా, అవైతే ఇప్పుడు చేసుకుంటున్నాడు. ఇంకా పెద్దనేది చిన్ననేది ఒకేసారి అవ్వడం వల్ల ఇద్దరికి కలిపి అన్ని సామాన్లు, అంటే గృహప్రవేశం ఫంక్షన్ కావాల్సిన సామాన్లన్నీ కొన్నామండి ఇద్దరికి కలిపి. అందువలన ముహూర్తం ఒకే టైంకి రావటం, ఇంకా అవి బ్యాగులు కలిసిపోవటం, అంటే ఇద్దరికి సపరేట్గా డివైడ్ చేసినా కానీ అవి మొత్తానికి కలిసిపోవటం, ఇంకా అప్పటికప్పుడే అదేది ఇదేది అని వెతుక్కోవటం, మరలా మా డాడీ చిన్నని ఇంటికి వెళ్ళి అవి తీసుకురావడం, అలా చాలా పెద్ద పనిలా అయిపోయిందండి. ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోయారు, బ్యాగులు కలిసిపోయాయి. అంటే బ్యాగులు వీళ్ళు సపరేట్గానే పెట్టుకున్నారు, పాపం పని ఆయన తీసుకొచ్చి బ్యాగులన్నీ కలిపేశారండి. దాంతో అప్పటికప్పుడే అంతా హరీబరీ అయిపోయింది. పిల్లలందరినీ తీసుకొని వెళ్ళి మా హస్బెండ్ పిల్లల్ని పడుకోబెట్టారండి. ఇంకా ఇప్పుడు హోమం అయితే మొదలు పెడుతున్నారు. దానికంటే ముందు పాలు పొంగించాలి కదండి, సో పాలు పొంగించడానికి అయితే రెడీ అయిపోయారు.
శివాం శివకరీం యమలాం పుష్కరిణీం తుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కరిణీం శాంతాం శుక్లమాల్యాం ధరం శ్రియం భాస్కరీం బిల్వనిలయాం వరారోహాయశస్వరీం వసుంధరాం ధారాం వందే ముకుందప్రియాం మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుకమలవాసిని విశ్వమాతః శ్రీరోదరే కమలకోమలగర్భగౌరీ లక్ష్మీం ప్రసీద సతతం నమతాం శరణ్యే. వనమాలి గది సారంగి సంగే చక్రే చనందకే శ్రీమన్నారాయణ విష్ణుర్వాసుదేవో విరక్షతు. వనమాలి గది సారంగి సంగే చక్రే చనందకే శ్రీమన్నారాయణ విష్ణుర్వాసుదేవో విరక్షతు. వనమాలి గది సారంగి సంగే చక్రే చనందకే శ్రీమన్నారాయణ విష్ణుర్వాసుదేవో విరక్షతు.
అవుతుందిలే. పాలైతే చక్కగా పొంగిపోయాయి. మామూలుగా మన సంప్రదాయం అయితే గ్యాస్ స్టవ్లు అది కాదు కదండి. అంటే ఇప్పుడంటే అందరూ ఇలా కుదరక గ్యాస్ స్టవ్ల మీద పొంగిస్తున్నారు. కానీ అంటే ఇప్పుడు అది తప్పేమీ కాదు. కానీ ఒకప్పుడు పాలు పొంగించడం అంటే ఇలా ఇటుక బెడ్డలు పెట్టి వాటికి పసుపు కుంకుమ అది రాసి ఆ పైన ఇత్తడి తపాలు పెట్టి ఇలా పాలు అయితే పొంగించేవారు.
గోవింద
కానీ మా అమ్మ డాడీ ఉన్నారంటే కొన్ని అసలు కాంప్రమైజ్ అవ్వరండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సో ఇలాగే పాలు పొంగించాలన్నారు, అందువల్ల అలాగే పాలు పొంగిస్తున్నాము.
మళ్ళీ తీసుకురావాలా?
తర్వాత
ప్రధానం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రండి, మీరు మొబైల్ కూర్చునే చేయండి.
కొంచెం మూడు పెట్టు.
అలాగే నువ్వు మూడు సార్లు ఈసారి నేను చూసుకుంటాను, మీరు మీ పని చూసుకుని చూసుకోండి.
రేష్మా, నువ్వు 3 సార్లు.
అక్క రండి, 3 సార్లు వేసాను. వేసాను.
వేసాను పెట్టుకునేసాను.
దారోపా నువ్వురా.
అదేం.
డాడీ. ఇంకా పరమాన్నం కోసమని పాలలో అయితే కొత్త బియ్యం వేసామండి. నాకైతే అంతా కంగారు కంగారుగా ఉంది, ఎందుకంటే పిల్లలు అందరూ కూడా పేచి పెడుతున్నారంట, పడుకోలేదంట సరిగ్గాన. మా హస్బెండ్ కాల్ చేస్తున్నారు. సో నేను వెళ్ళిపోవాలని టెన్షన్ పడుతున్నాను. ఇంకా నేనైతే వెళ్ళిపోయానండి, అందుకే వీడియో ఇంకా అక్కడితో ఆపేశాను, తీయడం కుదరలేదు. ఇది నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ అనమాట. ఇంకా రాత్రి చిన్నన్నయ్య దగ్గరికి వెళ్ళలేదు కదా, ఇప్పుడు చిన్నన్నయ్య సుదర్శన హోమం చేసుకుంటున్నాడు, ప్లస్ భోజనాలు అవి పెట్టుకుంటున్నాడు తన ఫ్లాట్లో. ఇంకా అందుకని చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికైతే మొత్తం అందరం బయలుదేరిపోయాము. అమ్మ డాడీ అయితే ఉదయాన్నే వెళ్ళిపోయారండి, ఎందుకంటే వాళ్ళు దగ్గర ఉండాలి కదా. సో రాత్రి కూడా లేరు కాబట్టి వాళ్ళు ఉదయాన్నే వెళ్ళిపోయారు. మేము పిల్లలందరినీ రెడీ చేసి అప్పుడు బయలుదేరాము. ఇంకా మా రిలేటివ్స్ అందరినీ కూడా పిలిచాము, కానీ దూరం కదా. సో అందులోని ఆ రోజే మా ఊర్లో చాలా పెద్ద పండుగ జరుగుతుంది. నర్సీపట్నంలో 3 ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది పండుగ. అందరూ అప్పుడే చుట్టాలనది పిలుచుకుంటారండి. సో అందువలన కొంతమంది అయితే రాలేకపోయారు. వాళ్ళు నవంబర్లో మళ్ళీ అన్నయ్య ఫంక్షన్ చేసుకుంటాడు కదా పెద్ద అన్నయ్య, సో వాళ్ళైతే అప్పుడు వస్తారు. ఇప్పుడైతే మాతో పాటు పెద్దమ్మలు ఇద్దరు వచ్చారండి. చిన్న అన్నయ్య అయితే వాళ్ళ ఆఫీస్లో కొలీగ్స్ని, అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ని, వాళ్ళ ఇంటి పక్క అది ఉంటారు కదా, వాళ్ళందరినీ పిలుచుకొని భోజనాలు పెట్టుకున్నాడు. ఇంకా పిల్లలు మా పెద్దమ్మ వాళ్ళు, మా హస్బెండ్ వాళ్ళైతే కారులో బయలుదేరేశారండి. ఇంకా నేను మా వదిన అయితే స్కూటీ మీద వెళ్తున్నాము. మా వదిన వాళ్ళని నేను అసలు వదిన అనండి, వాళ్ళు నా మీద చాలా చిన్నవాళ్ళు. సో వాళ్ళని పేరు పెట్టే పిలుస్తాను, మీకు అర్థం అవ్వాలి కాబట్టి వదిన, పెద్ద వదిన, చిన్న వదిన అని చెప్తున్నాను, కానీ వాళ్ళని అయితే నేను పేరు పెట్టే పిలుస్తాను. ఇదిగోండి సుదర్శన హోమం అయితే జరుగుతుంది చిన్నని వాళ్ళ ఇంట్లో.
మే నయ సుపథారాజే మమ్మల్ని సుపథ
విధేమ ప్రభశుక్రాయ భానవే భరద్వగో హవ్యం మదించాగ్నయే సుపోతు యాని మానుషా జనాగుష్యంతర్విశ్వాని విద్మనాజగాది అచ్ఛాగరో మతయో దేవయంతే రజ్ఞేయంతే ద్రవిణం భిక్షమాణాః సుషంద్రుజగో సుప్రతే కద్విస్పంజగో హవ్యవాహ వరదం మానుషాన.
యో నైవ్యం
ఇంకా కొత్త ఇంట్లో ఇలా సుదర్శన హోమం చేసుకుంటే చాలా మంచిదంటండి, ఆ ఇంటికి కానీ కుటుంబానికి కానీ ఆ ఇంట్లో ఉంటున్న వాళ్ళకి కానీ. సో అందువలన సుదర్శన హోమం అయితే అయిపోయింది. ఇంకా పంతులు గారికి వైజాగ్కి ఫ్లైట్కి టైం అయిపోయిందండి. వాళ్ళు వైజాగ్ నుంచి వచ్చారండి. చాలామంది అంటే డాడీ వాళ్ళలాగా మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఎలాంటి శుభకార్యమైనా ఇలా ఆశ్రమంకి సంబంధించిన పంతులు గారిని అది అయితే తీసుకొని వెళ్తూ ఉంటారు. అంటే అన్నీ వైష్ణవ సాంప్రదాయంలో చేయిస్తారండి మా అమ్మ నాన్న. ఇంకా వాస్తు పూజ అది చేస్తారు కదండి, అవన్నీ కూడా అయిపోయాయి. నిన్న నైటే అయిపోయాయి అవి. చిన్న ఇల్లు ఆల్మోస్ట్ అయితే అయిపోయింది, కానీ అంటే కబోర్డ్ వర్క్ అది ఉంది, ఇంకా వుడ్ వర్క్ అది ఉంది. సో అది కూడా 2 మంత్స్లో అయిపోద్దండి. ఇంకా ఇప్పుడు కనిపించారు కదా ఆవిడే చిన్నని గారు వాళ్ళ అత్తగారు, అదే మా అమ్మ వెనకాతలు ఉన్నారు కదండి, ఆయన చిన్నని వాళ్ళ మామయ్య గారు. ఇప్పుడు అన్నయ్య వాళ్ళు తాంబూలం ఇస్తున్నారు. ఇంకా అన్నయ్య అంటున్నాడు అనమాట, నా బంగారు తల్లిని బాగా చూసుకోవాలి అని చెప్పి అలా తాంబూలంలోకి అయితే డబ్బులు వేస్తున్నాడు. అన్నీళ్ళిద్దరూ నాకు ఏమి ఇచ్చారంటే గృహప్రవేశం ఫంక్షన్ కోసం ఇద్దరు 2 చీరలు పెట్టి నాకు ఒక్కొక్క అన్నయ్య 10,000 ఇచ్చారండి. అంటే ఇద్దరు అన్నీళ్ళు 20,000 ఇచ్చారు. అవి కాకుండా ఇలా తాంబూలంలో పెట్టినవి ఇవన్నీ కలిపి మొత్తం 25,000 ఇచ్చారనమాట. ఈ 25,000తో నేను ఏం చేస్తానన్నది కూడా తర్వాత వీడియోలో తప్పకుండా చూపిస్తానండి. ఇంకా ఒక్కొక్కరికి తాంబూలం అయితే అలా ఇస్తున్నారండి. ఇప్పుడు వదిన తాంబూలం తీసుకుంటుంది మా పెద్ద వదిన. ఇంకా నేను అపార్ట్మెంట్లో ఫ్లాట్లు తీసుకోవాలనుకున్న వాళ్ళ కోసం ఒక టిప్ చెప్తానని చెప్పాను కదా, అది ఇప్పుడు చెప్తానండి. అదేంటంటే ఇప్పుడు మా చిన్నని ఇల్లు చూస్తున్నారు కదా, అలాగే పెద్దని ఇల్లు చూసారు కదా. అంటే ఇల్లు అయితే నేను పూర్తిగా తీయలేదు, కానీ మరలా ఎప్పుడైనా బెంగళూరు వెళ్ళినప్పుడు ఇల్లు తీస్తాను. ఇదిగోండి మా పెద్దమ్మ వాళ్ళకి కూడా ఇలా తాంబూలాలు అయితే ఇచ్చేసి కాళ్ళకి నమస్కారం పెట్టుకుంటున్నారనమాట అన్నయ్య వదిన. ఇంకా టిప్ అన్నాను కదండి, ఆ టిప్ ఏంటంటే ఇప్పుడు చిన్నన్నయ్య తీసుకున్నాడు కదండి ఫ్లాట్. సో ఈ ఫ్లాట్ పైనే ఇంకొక ఫ్లాట్ తీసుకున్నాడు అనమాట. కరెక్ట్గా దీనిపైన ఇంకొక ఫ్లాట్ తీసుకున్నాడు. సో ఆ రెండింటిని కలిపేసి డూప్లెక్స్లా కట్టుకున్నాడు అనమాట చిన్నన్నయ్య. ఇంకా పెద్దన్నయ్య వచ్చేసి అంటే చిన్నన్నయ్య కిందనున్న పోర్షను పైనున్న పోర్షను కలిపి, అంటే పైనున్న ఫ్లాట్ కిందన్న ఫ్లాట్ కలిపి డూప్లెక్స్లా కట్టుకున్నాడు కదా. ఇంకా పెద్దన్నయ్య అయితే సైడ్ బై సైడ్ అంటే పక్క పక్క ఉన్న ఫ్లాట్స్ తీసుకొని అదంతా కలిపి ఒక ఫ్లాట్లా చేసుకున్నాడండి. చాలా స్పేషియస్గా ఉంది పెద్దన్నయ్యది, అలాగే చిన్నన్నయ్యది కూడా చాలా స్పేషియస్గా ఉందన్నమాట. ఓహో, పెద్ద ఫ్లాట్ కావాలనుకున్న వాళ్ళు ఇలా కూడా చెయ్యొచ్చు, అయితేని కాంప్రమైజ్ అవ్వక్కర్లేదని నాకు ఇప్పుడే అర్థమైందండి. నేను ఫస్ట్ టైం వినటం చూడటం కూడా. ఇద్దరు పోర్షన్స్ చాలా స్పేషియస్గా అయితే ఉన్నాయి. నేను ఎప్పుడైనా బెంగళూరు వెళ్ళినప్పుడు మరలా ఆ వీడియో అయితే తీస్తానులేండి. వాళ్ళు ఎలా ప్లాన్డ్గా కట్టించుకున్నారన్నది తప్పకుండా ఇంకొక వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇంకా భోజనాల సెక్షన్కి అయితే వచ్చేసామండి. భోజనాలు క్యాటరింగ్కి ఇచ్చేసాము. ఇంకా మెనూలో ఏంటేంటి ఉన్నాయంటే బూరి, గులాబ్ జాము, పులిహోర, బిర్యానీ, రోటీ, పన్నీర్ జీడిపప్పు కర్రీ, లడ్డు, అలాగే ఆలు చిక్కుడుకాయ ఫ్రై ఇవైతే భోజనాల్లో పెట్టారు. భోజనాలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. సింపుల్గా అయిపోయింది క్యాటరింగ్ కూడా. ఇంకా లాస్ట్లో ఐస్ క్రీమ్ పెట్టారండి. ఇంకా గృహప్రవేశం ఫంక్షన్ అయితే ఇద్దరిది కూడా చాలా బాగా జరిగిపోయాయండి. అంటే ముందైతే చాలా టెన్షన్ పడ్డాం, కానీ ఇంకా ఇప్పుడైతే మాత్రం మేము వచ్చిన పని అయిపోయింది. అలాగే గృహప్రవేశం ఫంక్షన్ కూడా చాలా చాలా బాగా జరిగింది. సో గృహప్రవేశం అయిన తర్వాత మేము సిటీ అంతా చూడటానికి వెళ్ళామండి. సో ఆ వీడియో కూడా నేను పెడతాను, మీరు తప్పకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్లో మంచి మంచి వీడియోలు అయితే వస్తాయండి. గృహిణులకు సంబంధించిన వీడియోలు అంటే కిచెన్ టిప్స్ కానీ, హెల్త్ టిప్స్ కానీ, అలాగే ఫైనాన్షియల్ టిప్స్ కానీ, అంటే పొదుపుకి సంబంధించిన చిట్కాలు అవి కూడా ఇలాంటివి ఏ స్కీముల్లో పెడితే బాగుంటుంది, మనం ఫైనాన్షియల్గా గ్రో అవ్వటానికి ఎలా మన దగ్గర ఉన్న మనీని యూజ్ చేసి మనం ఫైనాన్షియల్గా గ్రో అవ్వచ్చు లాంటి వీడియోస్ అయితే మన ఛానల్లో తప్పకుండా వస్తాయి. సో మీరందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా మీ ప్రోత్సాహాన్ని అయితే అందించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.